ఇక్కడ వాళ్ళు మాత్రం పని చేసుకుంటే వాళ్ళని మాత్రం వాళ్ళని భేదం లేకుండా చదివేయండి పిల్లల్ని. తర్వాత మళ్ళీ ఒకసారి నాకు.
వెల్దుర్తి గ్రామ అభివృద్ధికి ఎనలేని సేవలు అందిస్తున్నటువంటి కుటుంబం బొమ్మన కృష్ణారెడ్డికి కుటుంబ వారసులైనటువంటి దశరథ నరేంద్ర నరేంద్రనాథ్ రెడ్డి మరియు దశరథ రామరెడ్డి గారు ఈ రోజు ఇక్కడికి నరేంద్రనాథ్ రెడ్డి గారు రావడం జరిగింది. మరి వారి మాటల్లోనూ కనుక్కుందాము. నమస్తే సార్, ఎన్నో సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నారు వెల్దుర్తి కుటుంబం, వెల్దుర్తి అభివృద్ధిలో మీరు భాగస్వాములు అవుతున్నారు. మరి దీని మీద మీ స్పందన ఏంటి?
స్పందన ఏం లేదు, దీంట్లో చాలా ఆనందం ఉంటుంది. దీంట్లో ప్రజలకు సేవ చేయడంలో ఉన్నటువంటి ఆనందం పూర్వం నుంచి కూడా మాకు మా పెద్దలు నేర్పించినారు. మాకు కూడా అదృష్టం కొద్ది అదే అలవడింది. మేము ఏనాడు ఇది ఒక రాజకీయాలకు సంబంధం లేకుండా వెళ్తూ జిల్లాలనే పేరు రావాలా, ఇది ఒక మంచి ఊరు, ఇక్కడ ఏమి ఎటువంటి కక్షలు కార్పణ్యాలు ఉండవు, ఇది ఒక ఒక ఆదర్శ గ్రామం తీర్చిదిద్దాలని మొదటి నుంచి మా అభిప్రాయం. మేము దానికోసమే ఎన్ని లోటుపాట్లు వచ్చినా అవి వచ్చినా సర్దుకొని అంటే ఈ యొక్క పద్ధతులు ఈ గ్రామం పోవాలంటే మా ఉద్దేశం. అభివృద్ధి సైడా ఇక ప్రతి కులము లేదు, ఏది లేదు ఇక్కడ. ఇక్కడ ముస్లిమ్స్ కూడా అభివృద్ధి చెందాలా, తర్వాత హరిజన్స్ కానీ వెనుకబడిన తరగతులు కానీ ప్రతి కులం అభివృద్ధి చెందాలి. ప్రతి ఒక్కరు ఏ రకమైనటువంటి ఒక చేయాలనో ఆ రకమైన మా కుటుంబం ఇప్పుడు కాదు, మా తర్వాత మా పిల్లలు కూడా అదే పని చేస్తారు.
రాజకీయంలో లేకుండానే మీరు ఇన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నారు. మీ కుటుంబం నుంచి కూడా ఒక రాజకీయాల్లో వస్తే బాగుంటుందని ప్రజలు అనుకుంటున్నారు.
అది వాళ్ళకు ఉండాలి ఇంట్రెస్ట్, అది వాళ్ళ అభిప్రాయం, పిల్ల
మరి ఇప్పుడు వచ్చే జనరేషన్ ఆశించవచ్చా?
అది వాళ్ళ అభిప్రాయం. అది పిల్లలు.
మీరు
నాకైతే నా కుమారుని వరకు ఆయన హైదరాబాద్లో డాక్టర్ చేస్తున్నాడు. ఆయన నేను చెప్పిన ఆయన పెద్ద రాజకీయాలు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. కానీ ఒక విషయం మాత్రం చెప్తా ఆయనకు, వెల్దుర్తి అనేది మనకు కూడు గుడ్డ నీళ్ళు ఇచ్చినట్టు ఊరు. నువ్వు హైదరాబాద్లో ఉండు, ఎక్కడన్నా ఉండు, వెల్దుర్తి నుంచి ప్రజలు వస్తే ముఖ్యంగా మాకు మాకు కావాల్సిన కుటుంబాలు ఈ కింది గేరు, అంకల్ గేరు, ఉప్పరిగేరు కొన్ని కుటుంబాలు కొన్ని ఉన్నాయి. వాళ్ళు వస్తే మాత్రం నీకు ఎంత కష్టమైనా నేర్చుకొని వాళ్ళకి తగినటువంటి సహాయం చేసుకుంటూ ఉండు. అది మాత్రం మర్చిపోయి నా కొడుకు ఖచ్చితంగా చెప్తా, ఇప్పుడు ఊరిని మరవద్దు, ఊరిని మరవద్దు చెప్తాను. అంతవరకు రాజకీయాలు అనేది వాళ్ళ ఇష్టం, అది ఇంకా వాళ్ళ అభిప్రాయం, అది మనం బలవంతం చేయలేం కదా. మనం మళ్ళీ ఏం బలవంతం చేయాలి? రాజకీయాలు ఎంతమందినో ఇక్కడ చేసిన ప్రెసిడెంట్ ఆమె నరసింహారావు చేసిన, నేను నీలం సంజీవ్ రెడ్డి ప్రెసిడెంట్ అనే ఒక్కళ్ళకి చేసిన. తర్వాత ఇక్కడ నుంచి విజయభాస్కర్ చీఫ్ మినిస్టర్ నేను ఆయన తీసుకొచ్చి ఇక్కడ పార్టీ కాదు నేను నిలబెట్టింది ఆయన. యాక్చువల్గా అయితే ఆయన అంత పోయినా నేను పదవులు ఆశించలే, ఏదో మన గ్రామం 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 ఏదో మా మా పర్సన్ నేను ఎందుకంటే చెప్పేది.
అంటే పూర్వము పంచాయతీ బోర్డు లేకపోతే పంచాయతీ బోర్డు, పోస్ట్ ఆఫీస్ లేకపోతే పోస్ట్ ఆఫీసు, వెటనరీ హాస్పిటల్ లేకపోతే వెటనరీ హాస్పిటల్, మనుషుల ఆసుపత్రి లేకపోతే మనుషుల హాస్పిటల్, ఇట్లా ప్రతిదీ మా ఇంట్లోనే అక్కడ ప్రారంభించి ఆ ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్న తర్వాత ప్రభుత్వ పాఠశాలలో మళ్ళీ ఏర్పడిన తర్వాత మళ్ళీ ప్రభుత్వ పాఠశాల కూడా మా నాన్నగారు ఉన్నప్పుడే ఇక్కడ కమిటీ స్కూల్ ఏర్పాటు చేసి ఇక్కడ ఆయన చేసినారు. దాని తర్వాత మళ్ళీ జెడ్పీ హై స్కూలు, బాలికల పాఠశాల, జూనియర్ కాలేజీ, ఇప్పుడు మళ్ళీ డిగ్రీ కాలేజీ కూడా ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా చెప్తానంటున్నారు. సరే, మన మన అదృష్టం బాగుండి వస్తే కానీ చాలా సంతోషించదగ్గ విషయం.
Audio Jungle.
మరి ఈరోజు మరి మా కుటుంబము మరి ఒక తండ్రి లాంటిది కుటుంబం. ఎందుకంటే ఏ విషయమైనా కానీ మనము పోయి అడిగిన వెంటనే మాట తప్పకుండా ఖచ్చితంగా వారు సహాయం చేసేటువంటి కుటుంబము అది. ఇప్పుడే కాదు, ఎందుకంటే గతంలో మన పెద్దలు కూడా ఏ పనికి పోయినా కానీ.